G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం యథేచ్ఛగా అనేక రంగాల్లో దోపిడీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కాదేది కవిత కనర్హం అన్నట్టు బ్రాంది, ఇసుక, ఇతరత్ర విద్యుత్తు కో సరఫరా కొనుగోళ్ళు రకరకాలుగా అనేక విషయాల్లో ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ అక్రమాలు జరిగాయి, అన్యాయాలు జరిగాయి. అందులో ప్రధానంగా మరి మైన్ మైన్స్ డిపార్ట్మెంట్ తీసుకున్నప్పుడు భూగర్భ గనులు, భూగర్భలకు సంబంధించిన శాఖలో విపరీతమైనటువంటి అవినీతి జరిగింది. అందులో ఇసుకది ఒక పెద్ద మాఫియాగా తమిళనాడుకు సంబంధించిన ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి టన్నుకు వంద రూపాయల ప్రకారం పెట్టుకోమని చెప్పి అన్లిమిటెడ్గా, అంటే ఆ పర్మిట్లకి కూడా దానికి ఒక అవధి పరిధి లేకుండా, విధి విధానాలు లేకుండా ఇష్టం వచ్చిన రీతిలో ఇసుకను అక్రమంగా చేసి మరి వందల కో వేల కోట్ల రూపాయలని ఇతరులకు, అంటే ఒక అప్పనంగా ఒక కాంట్రాక్టర్కి, బినామీ కాంట్రాక్టర్కో మరి ఎవరికో ఇచ్చి అధికారం ఉన్నటువంటి నేతలు దాన్ని హస్తగతం చేసుకున్నటువంటిది ఆ ప్రత్యక్ష నిదర్శనాలు కోకొల్లలుగా ఉన్నాయి. అందుకు ప్రజల ఆగ్రహాన్ని కూడా చవిచూశాం. కానీ అనంతపురం, హిందూపురం ఉదాహరణకు రెండు జిల్లాలకు సంబంధించి అమిగోస్ అనేటువంటి కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ పేరుతో ఒక కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. ఆ కొత్త విధానం ఏంటంటే ఒక ప్రైవేట్ వ్యక్తికి కాంట్రాక్ట్ ఇచ్చి ఆ ప్రైవేట్ వ్యక్తి ఈ ఇతర అంటే గనుల నుండి మరి ఇతరత్ర యజమానుల నుండి మీ ఇష్టం వచ్చిన ఈ రతిలో వసూలు చేసుకోండి, వసూలు చేసుకొని ఇంత డబ్బు మాకు కట్టాలి అని. అంటే ఈ ఇరవై నాలుగు నెలలకి రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు, పది లక్షల రూపాయలు మీరు కట్టాలా. ఈ రెండు వందల యాభై రెండు వందల యాభై తొమ్మిది కోట్ల పది లక్షల రూపాయలు మనకు కడితే మీరు మీ ఇష్టం వచ్చిన రీతిలో ఈ రెండు సంవత్సరాల్లో మీరు మీ కార్యక్రమాలు నిర్వర్తించుకోండి అని చెప్పి చెప్పారు. ఇందులో మరి అమిగోస్ అనేటువంటి మినరల్స్ ఈ కాంట్రాక్టరు, ఇతనితో పాటు ప్రసాద్ రెడ్డి అని ఆయన, ఇతనితో పాటు మరి కొంతమంది కంపెనీలో ఉన్నట్లున్నారు. ప్రతి నెల పది కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల యాభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు కట్టాల. అంటే దాదాపు పదకొండు కోట్ల రూపాయలు ప్రతి నెల ఇంచుమించు కట్టాలని చెప్పి అగ్రిమెంట్ చేసుకున్నారు.
ఈ యొక్క ఇరవై నాలుగు నెలల్లో రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఏదైతే అగ్రిమెంట్ ఉందో వీళ్ళు ప్రభుత్వానికి ఎంత కట్టారు ఈ అమిగోస్ కంపెనీ? అసలు వీళ్ళు పర్మిట్లు ఇవ్వడానికి, రాయల్టీలు ఇవ్వడానికి లేదా ఇతరత్ర వసూలు చేసుకోవడానికి ఒక ప్రైవేట్ మాఫియాని బృందాన్ని ఇక్కడ ఈ జిల్లాలో పెట్టి డెబ్బై రెండు చెక్ పోస్టులు పెట్టి ఈ చెక్ పోస్టుల ద్వారా ఇష్టం వచ్చిన రీతిలో మట్టిని, అదేవిధంగా గనుల్లో మినరల్స్ని కానీ లేదా గ్రానైట్ కానీ ఇవన్నీ కూడా చేసుకోవడానికి యథేచ్ఛగా ఒక వాళ్ళకి ఒక లైసెన్స్ ఇచ్చారు ఈ జిల్లాలో. ఈ లైసెన్స్ ఇవ్వడం వల్ల ఏమైంది? జీ మరి ఈ యొక్క ఇన్నూట రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇది ఒక పెద్ద స్కామ్ కింద మనం పరిగణించాలా? అగ్రిమెంట్లో ఎక్కడే కానీ కాంట్రాక్టర్ బెనిఫిట్ ఏంటి అని చెప్పలే. అంటే కాంట్రాక్టర్కి దీంట్లో కమిషన్ ఇస్తామా? కనీసం ఇసుకలో ఇసుక దందాలో, ఇసుక భాగోతంలో టన్నుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాకి లేదా వంద రూపాయలు మీరు తీసుకొని నాలుగు వందల డెబ్బై ఐదు ఈ విధంగా ఒక కమిషన్ బేసిస్ కింద పెట్టారు. దీంట్లో మరి ఇష్టం వచ్చిన రీతిలో కాంట్రా ఈ అగ్రిమెంట్లో ఎలాంటి అంటే బెనిఫిట్ కాంట్రాక్టర్ కూడా చూపించుకోకుండా పెట్టారంటే ఇదేమన్నా సామాజిక సేవ కోసం వచ్చాడు ఆ కాంట్రాక్టరు? అంటే దీన్ని ఏ ఉద్దేశంతో పెట్టారు? దీనికి ఒక పద్ధతి పాడు లేదా? ఏమైనా టెండర్లు పిలిచారా లేదా? తర్వాత ఒక ప్రైవేట్ కంపెనీకి అప్పనంగా రెండు జిల్లాలకు సంబంధించిన ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టేటువంటి ఈ విధానానికి శ్రీకారం చుట్టడానికి ప్రభుత్వ పరంగా ఒక లైసెన్స్ ఇవ్వడం అనేటువంటి న్యాయమా ధర్మమా? మరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు భూగర్భ గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి దీంట్లో భాగస్వామ్యం ఉన్నాడనేటువంటిది మా జిల్లాలో మరి ప్రతి చోట ఆరోపణలు ఉన్నాయి. అందుకనే ఈ దీని మీద వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వం కూడా దీని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ అమిగోస్ కంపెనీలో పార్ట్నర్స్ ఎవరు, మళ్ళీ ఈ ఈ విధంగా వీళ్ళు జిఎస్టీ కట్టారా లేదా, అదేవిధంగా ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కట్టారా లేదా, తర్వాత ఎంత కలెక్ట్ చేశారు, దీంట్లో ఈ స్కామ్ ఏం జరిగింది అనేటువంటిది నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. నేను ప్రజా సంఘాలు అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం, దీని మీద వెంటనే చర్య తీసుకొని దీని మీద ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత దీంట్లో ఈ అమిగోస్ కంపెనీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఒక కిరాయి మనుషుల్లాగా ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు అంటే ఇష్టాలు అయిష్టాల మేరకు ఈ ఈ జిల్లాలో ప్రవర్తించారు. ప్రవర్తించి దాని ప్రకారం వాళ్ళకున్నటువంటి హక్కులు, తర్వాత ప్రభుత్వ అధికారులు చదువుకొని ఉన్నటువంటి అధికారుల హక్కులను కూడా కాలరాశారు. మైన్స్ డిపార్ట్మెంట్ అధికారులు కేవలం లీజులు ఇవ్వడానికి, అదేవిధంగా ఇట్లా అమిగోస్ లాంటి కంపెనీలుకి దారాదత్తం చేసి అప్పనంగా అప్పచెప్పి వీళ్ళకి ఎవడన్నా కలెక్షన్ ఇవ్వకపోతే, వీళ్ళకి ఎవరికన్నా ఆ డబ్బులు చెల్లించకపోతే అధికారులు పోయి ఆ డబ్బులు కలెక్ట్ చేసడానికి సహకరించేటువంటి రీతిలో మైన్స్ డిపార్ట్మెంట్ అధికారులను వాడుకున్నారే తప్ప మరి మైన్స్ డిపార్ట్మెంట్ అధికారులకి ప్రభుత్వ వేతనాలు జీతాలు ఇచ్చేటువంటి వాళ్ళకి వాళ్ళకి కలెక్షన్స్లో కానీ లేదా ఇతరత్ర పర్మిట్స్లో కానీ ఎలాంటి కానీ అధికారం లేకుండా చేయడం అనేటువంటిది దేశ చరిత్రలోనే ఇలాంటి ఉదాంతం కానీ ఇలాంటి చర్యలు కానీ ఏ శాఖలో ఎప్పుడు కూడా జరగలే. దీని మీద వెంటనే నిగ్గు తేల్చాలా. దీని మీద నేను ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి కూడా మనం వ్రాతమూలకంగా కూడా ఇవ్వబోతున్నాం. అవసరం వస్తే కోర్టును కూడా నేను ఆశ్రయిస్తాను. ఈ యొక్క రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ ఇరవై నాలుగు నెలల్లో మరి మీరు కట్టారా లేదా, దీని మీద కట్టకపోతే ఏం చర్యలు చేసుకున్నారు, అసలు ఎంత కలెక్ట్ చేశారు, మీ బెనిఫిట్ ఏంటి, జిఎస్టీ ఏంటి, ఇవన్నీ కూడా నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఉంది. దీనికి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరో గొప్ప భాగవతం కూడా అనంతపురం జిల్లాలో జరిగింది. అది కూడా రేపు ఎల్లుండి వెలికి తీసి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను నేను.
అంటే ఇంతకాలము ఈ విషయం మీకు నోటీస్ రాలేదా?
ఇంతకాలంలో అంటే అగ్రిమెంట్లు ఇవన్నీ కూడా గోప్యంగా ఉంచారు. అమిగోస్ది ఆల్రెడీ ఒకసారి రైట్ చేసాం, ఒకసారి ప్రెస్ మీట్లో పెట్టాం. కానీ ఇప్పుడు మొత్తం అధికారులే, ఒక అధికారి ఈ యొక్క అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాలంటే నేను పెట్టనని చెప్తే అతన్ని బదిలీ చేయించి ఇన్ఛార్జు డీడీ ఒక అతను ఉంటే ఆయనతో సంతకాలు పెట్టించి ఈ యొక్క డాక్యుమెంట్, ఈ అగ్రిమెంట్లు అనేటువంటిది యాక్సెప్టెన్స్ ఇప్పించారు, ఈ ఎంటర్ అయ్యారు. కొంతమంది అధికారులు మేము సంతకం పెట్టమని చెప్పి భయపడి పారిపోయారు లీవులు పెట్టేసి. కానీ ఇప్పుడు దీనంతా ఏదో తీగలాగితే డొంక కదిలింది అన్నట్టు మొత్తం కంప్లీట్గా డీటెయిల్స్ అన్ని బయటకు వచ్చాయి. అగ్రిమెంట్లు కూడా షరతులు కూడా చూసాం. దీని మీద చర్య తీసుకోవాలా. ఇది ఒక పెద్ద స్కామ్. ఈ రెండు జిల్లాల్లో ప్రజాధనం ఎక్కడైతే లూటి అయిందో ఈ యొక్క కంపెనీ మరి సక్రమంగా చెల్లించిందా, దీని మీద ఒక కమిటీ వేసి న్యాయ విచారణ జరపాలా, దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తున్నా. దీని మీద మై గనులు భూగర్భ గనుల శాఖ మంత్రికి కానీ అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారికి కానీ నేను పోయి ఈ ఒక రాతమూలకంగా రిప్రజెంటేషన్ ఇస్తాం. దీని మీద చర్య తీసుకోవాలా. ఇది ప్రజల డబ్బు, ప్రజల డబ్బు దుర్వినియోగం కావడానికి ప్రభుత్వ సొమ్ముని కాజేయడానికి ఎవరు కూడా హక్కు లేదు. దీని మీద నిజంగానే మా జిల్లా ఆ డబ్బులు కలెక్ట్ చేసి అవి ఏమనంటే మా జిల్లా డెవలప్మెంట్కి ఖర్చు పెట్టాలని చెప్పి కూడా గవర్నమెంట్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇది ప్రాసెస్ అంటే అఫీషియల్గా జరిగిందా, ఇది గోప్యంగా జరిగిందా, ఎట్లా జరిగింది అంటారు మరి?
ఈ అగ్రిమెంటు హోల్డర్కి అగ్రిమెంట్ చేసుకున్న వాళ్ళకి తప్ప ఇతరులకి ఎవరు కూడా తెలియదు. ఇది గోప్యంగానే ఇప్పుడు, ఎందుకంటే రెండు వందల యాభై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసుకోమంటే ఏ బేసిస్ మీద కలెక్ట్ చేయమన్నారు అంటే మీకు ఉన్నటువంటి వార్షిక ఆదాయం కానీ లేదా వచ్చేటువంటి రెండు సంవత్సరాల్లో ఏమొస్తుందని చెప్పి బేరీజ్ వేసినప్పుడు కాంట్రాక్టర్ బెనిఫిట్ ఏంటి, దీంట్లో కమిషన్ ఏంటి, ఇవన్నీ కూడా పొందుపరచాలి. అంటే తప్పుల తడగ్గా అగ్రిమెంట్ కూడా ఉంది. దీ దీని వెనకలో ఏదో తూతు మంత్రంగా అగ్రిమెంట్ రాసి పెద్ద ఎత్తున దీంట్లో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగాయి అనేది నా నా యొక్క ఆరోపణ. దీని మీద ఎంక్వైరీ చేయాలి.
అంటే టెండర్కి పోయినారా, టెండర్ లేకుండా వితౌట్ టెండర్తో వచ్చేసిందా?
టెండర్లు పెట్టినా ఏమి పెట్టినా ఏం చేసినా కూడా ఈ కంపెనీ అమిగోస్ కంపెనీకే ఎట్లా వస్తుంది? అసలు ఏముంది మొత్తం మీ చేతిలోనే మొత్తం ప్రభుత్వం ఉంది కాబట్టి ఇష్టం వచ్చిన రీతిలో చేశారు. ఇది ఎప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా చరిత్రలో ఈ విధంగా చేయాల. లిక్కర్ తీసుకొని వచ్చి గవర్నమెంట్ వాళ్ళు అమ్ముతారు అన్నారు. మరి లిక్కరు ప్రైవేటు వ్యక్తుల దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క లిక్కర్ ఏదైతే ఉందో, ఈ లిక్కర్ షాప్స్, వైన్ షాప్స్ ఏవైతే ఉన్నాయో అదేమో ప్రభుత్వం చేయమని, టీచర్లను చేయమని చెప్పి చెప్పారు. ఇంకా వీలైతే పోలీసులు కూడా పెట్టారు. ప్రభుత్వ పరంగా కలెక్ట్ చేయాల్సినది ఏదైతే ఉందో దీన్ని తీసుకొని వచ్చి ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తారు. అంటే ఇది తుగ్లక్ పరిపాలన కదా. అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో బ్రాందీ దేనికి దాంట్లో మీకు ప్రభుత్వ పరంగా చేస్తే బెనిఫిట్ అని చెప్పి మీరు ఆలోచించారు. దానికి ఓ ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు, ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈడ ప్రభుత్వ పరంగా చేసేదాన్ని తీసుకొని వచ్చి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చారు. అంటే ఇది రెండు విరుద్ధమైనటువంటి భావాలు, విధా విధానాలు కదా. ఈ మైన్స్కి వచ్చే వాళ్ళకి ఇదెందుకు ఇట్లా ఈ విధంగా పెట్టారు? ఇది ప్రభుత్వం చేసేదే కదా, ప్రభుత్వ పరంగా కలెక్ట్ చేసే అధికారుల ద్వారా వచ్చేదాన్ని కాబట్టి ప్రైవేట్ వ్యక్తి ఎందుకు ఇచ్చారు? ఈ విధంగా పెద్ద ఎత్తున ఇది ఒక స్కామ్ జరిగింది. ఈ అనంతపురము, సత్యసాయి రెండు జిల్లాల్లో జరిగింది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాలు జరిగిందో దీని మీద నిగ్గు తేల్చాలా, దీని మీద సమగ్రమైన విచారణ జరపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.